ఏంటోనండి ఇవాళ అసలు గాలే లేదు, భలే ఉమ్మదేస్తుంది, మామూలుగా కాదు. ఇది స్టిక్కర్ అండి, అందుకని నేను వంట చేసేటప్పుడు స్టవ్ని కొంచెం ఇలా ముందుకు లాక్కుంటాను. నేను ఇలా అంటించా, ముందు బ్లాక్ అంటించాను, మన వీడియోలో చూసింటారు కదా. మళ్ళీ ఆ తర్వాత అది నచ్చలేదని వైట్ అంటించా. అంటిస్తే చూడండి ఇట్లా వేస్ట్ అయిపోయింది, లోపల చాలా పోయింది. ఇలా చూసారు కదా, ఇలా ఇంకా సరిపోలేదన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. కేజీ బెండకాయలు కదండి, నేనైతే ఒక 50 గ్రాముల దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇందులో కొద్దిగా పచ్చిపప్పు కొంచెం ఎక్కువ వేస్తున్నాం, మా బుడ్డోడు బాగా ఇష్టంగా తింటాడు. అలాగే కొంచెం మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, అలా కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి. నేనా వీడియో చేస్తున్నా. బెండకాయ కర్రీ, మా బుడ్డిగాడి బెండకాయ కర్రీ. ఇందులోకి ఒక 6-7 చిన్నుల్లిపాయలండి. ఇప్పుడు వీటిని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకుందాం. వీటితో పాటు 2 రెమ్మల కరివేపాకు, పోపు అయితే చక్కగా వేగిందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకుని ఈ బెండకాయలని వేసుకుందాం. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా స్టవ్ హై ఫ్లేమ్లో ఉండాలి. అంటే ఇవి కొంచెం దగ్గర పడేంత వరకైనా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు బెండకాయ పొడి పొడిలాడుతూ వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే స్టవ్ని సిమ్లోనో మీడియం ఫ్లేమ్లోనో పెట్టి ఫ్రై చేయాలనుకుంటారు. అలాంటప్పుడు ఏమవుద్దంటే బెండకాయ బాయిల్ అవుతుంది, ఫ్రై అవ్వదన్నమాట. ఇలా చేస్తే ముక్కకు ముక్కకు అతుక్కోకుండా చక్కగా ఫ్రై అయిద్ది అనమాట. అందుకే నేను దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇలా పసుపు వేసుకోవడం వల్ల కూడా బెండకాయ అనేది జిగురు లేకుండా ఉంటుంది, తొందరగా జిగురు పోతుంది ఇలా పసుపు వేస్తే. కొంచెం పెద్ద కళాయి అయితే బాగుండేది, పడిపోతున్నాయి. బెండకాయని ఎక్కువగా కూడా కలపకూడదండి, మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా కలిపితే కూడా మనకి ఊరకనే చిదిరిపోయిద్ది అనమాట. మా ఉడ్డిగాడు ఇప్పుడైతే ఇప్పుడు దాకా చపాతీ చేస్తాను అన్నారు, ఇప్పుడేమో నా వల్ల కాదు నేను పూజ చేసుకోవాలి అని చెప్పాడు. అందుకని ఇంకా రైస్ పెట్టానండి. మన ఇంట్లో రోజు కొంచెమైనా రైస్ మిగిలిద్ది కదా, మనం టిప్స్ చెప్తాను మీకు. ఇలా ఒక డబ్బా తీసుకోండి. తీసుకొని మనం ఇప్పుడు నేను 1.5 గ్లాస్ రైస్ పోసా కదా, ఇప్పుడు ఇందులో నుంచి జస్ట్ ఒక గుప్పెడ, ఎక్కువ వద్దు, జస్ట్ ఒక గుప్పెడ రైస్ ఈ డబ్బాలో పోసి పక్కన పెట్టేయండి. అలా రోజు మీరు ఎంతైతే వండాలనుకున్నారో అంతా తీసుకోండి, ఒక గుప్పెడు తీసి పక్కన పెట్టండి. చక్కగా నెల వచ్చేసరికి మనం ఎంత లేదన్నా ఒక 2-3 కిలోల రైస్ అయినా మనం ఆదా చేస్తాం. బాగుంది కదా టిప్పు. వేస్ట్గా రోజు ఇంతైనా ఇంతైనా మిగిలిపోయింది. కొంచెం తక్కువైనా ఏమైంది చెప్పండి, కాకపోతే ఎప్పుడో ఒకప్పుడు అలా రోజు కొంచెం తీసి పక్కన పెట్టారంటే మనకి ఫుడ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే రోజు ఇలా రైస్ వేసిన తర్వాత ఒక గుప్పెడు తీసి ఎందులోకి అందులో పోస్తానండి. అలా అలవాటు, మీరు కూడా అలా చేయండి. దీన్ని అయితే ఫస్ట్ నానబెట్టేసి వస్తాను. ఒకసారి కలిపేసాను, జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది. మామూలుగా అయితే మనం తినేటట్లయితే ఇప్పుడు దీని మీద ఉప్పు, కారం, ఎండు కొబ్బరి అన్నీ వేసేయచ్చండి. కానీ మా చిన్నిగాడు ఇంకొంచెం ఫ్రై అవ్వాలంటాడు అనమాట. అందుకోసమని ఇంకొక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తాం దీన్ని. ఈలోపు మా ఆయన అయితే కాఫీ అడిగాడండి, అందుకే పాలు పెట్టాను. మా ఆయన కాఫీ తాగడానికి టైమింగే ఉండదు, ఎప్పుడంటే ఇప్పుడు తాగుతూనే ఉంటాడు. మరి ఇచ్చేవాళ్ళు ఉంటే రోజు 20 సార్లు తాగుతాడు.
ఇంక ఒకేసారి పిల్లలకు కూడా పాలు పెట్టేసాను అనుకోండి, కొంచెం వాళ్ళు అన్నం తిని పడుకునేసరికి కొంచెం ఆరుతాయి అన్నమాట. మరీ వేడిగా తాగరనమాట, కొంచెం గోరువెచ్చగా తాగుతారు. అందుకని ఇంక ఇదే గిన్నెలో పాలు కూడా పెట్టేసాను. ఒకసారి కలిపేసి చూస్తారు కదా, కాఫీ మా ఆయనకి ఇచ్చేస్తా ఉన్నాను. చూస్తారు కదండి, బెండకాయ కూర అయితే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అండి నేను ఎండు కొబ్బరిని ఇలా పొడి చేశాను. ఈ పొడి వేసుకుందాం, ఒక 2 టేబుల్ స్పూన్లు అంతా. కొంచెం ఎక్కువైనా ఏం కాదండి, బాగుండిద్ది. అలాగే 1 టేబుల్ స్పూను కారం. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు. నాకు స్పూన్ కన్నా చేత్తోనే ఎక్కువ అలవాటండి, ఉప్పు కరెక్ట్గా పడిద్ది, అందుకని చేత్తోనే వేస్తున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే చక్కగా బెండకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అది చూస్తున్నారుగా, చూస్తుంటే ఎమ్మి ఎమ్మీగా లేదు. అదండి బెండకాయ ఫ్రై. చూడండి, 2 నిమిషాలు అయిపోయిందండి. మనకి బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కూడా జిగురు లేకుండా చూస్తున్నారుగా ఎలా పొడి పొడిలాడుతుందో. అస్సలు ఉండదండి. చూడండి ముక్కకు ముక్క ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. అంతేనండి, నేనైతే ఇలానే చేస్తాను. చక్కగా రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుండిద్ది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం.